కరీంనగర్ నగరంలోని వావిలాలపల్లిలోని రామాలయంలో ఆలయ 28వ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. గత నెల 28వ తేదీన అధ్యయనోత్సవాలతో ప్రారంభమైన ఈ బ్రహ్మోత్సవాలు రేపు జరగబోయే పూర్ణాహుతితో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయని ఆలయ వ్యవస్థాపక చైర్మన్ మేచినేని వనజ అశోక్రావు తెలిపారు. నేడు ఈ బ్రహ్మోత్సవాలు వేడుకకు వారు కుటుంబ సమేతంగా హాజరై ఉత్సవాల్లో పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆలయం యొక్క 28వ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించామని, ఈ నెల 28వ తేదీ నుంచి ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయని, ఈరోజు స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా జరిగిందని, భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించి అన్న ప్రసాదాలను స్వీకరించినట్టు తెలిపారు. నేడు సాయంత్రం రథోత్సవం జరుగుతుందని, రేపు ఉదయం పూర్ణాహుతి కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక చైర్మన్ మేచినేని వనజ అశోక్రావు, కుటుంబ సభ్యులతో పాటు ఆలయ కమిటీ బాధ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
బ్రహ్మోత్సవాలు మరి బ్రహ్మాండంగా ఈరోజు ఆలయం లోపల జరుపుకుంటున్నాము. మరి అదే ఈరోజు సాయంత్రం రథోత్సవంతో రేపు పూర్ణాహుతితో కార్యక్రమం ముగుస్తుంది. గత 29వ తారీఖు నుండి అధ్యయనోత్సవాలు మరియు కళ్యాణం కూడా బ్రహ్మాండంగా జరిగింది. మరి వందలాది మంది భక్తులు దీన్ని దర్శించుకుని వారు ధన్యులైనారని చెప్తూ జై శ్రీమన్.
అందరికీ నమస్కారం. వావిలాలపల్లి శ్రీమాలయం అంటే రామాలయం అంటే చాలా ఫేమస్. చాలామంది వస్తారు ఇక్కడికి భక్తులు. చాలా గొప్పగా జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాలు అద్భుతంగా జరుగుతాయి. తర్వాత శ్రీరామనవమి ఉత్సవాలు కూడా చాలా అద్భుతంగా జరుగుతాయి. ఇక్కడ త్వరలో ధనుర్మాస కార్యక్రమం ఒక నెల రోజుల పాటు జరుగుతుంది. సో రామాలయం అందరూ సందర్శించుకునే దేవుడు. సో అందరూ సంతోషంగా ఉండాలని మా కోరిక.